గురువుగారు. బాడీ గాల్లో తేలినట్టు ఉంటుంది. గురుముఖ ధ్యాన. ఓకే, అవును, గురుముఖ చేస్తేనే మంచి ప్రభావం ధ్యానంలో ఉంటుంది. గురుముఖ చేస్తేనే సంశయాలు తీరుతూ ఉంటాయి, భయాలు పోతూ ఉంటాయి. ఇలాంటి ఎన్నో ప్లస్ పాయింట్స్ జరుగుతూ ఉంటాయి. నేను ఊరకబెట్ల ధ్యానం ప్లస్ గురు సత్సంగం is equal ఆత్మజ్ఞానం ప్లస్ ధ్యాన సిద్ధి అని ఎందుకు పెట్టాను? తప్పకుండా అంత ప్రభావం ఉంటుంది గురుముఖ అనే దానికి. అందుకని అది పెట్టాను ఈరోజు ప్రధానంగా. దీనికి మించింది లేదు. గురుముఖ సాధన అనే దానికి మించింది మీరు సొంత.